అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు లైవ్లో మరొక ట్రెండింగ్ సాంగ్ పాడడానికి మీ ముందుకు వచ్చేసింది Lucky world. ఈరోజు Venkatesh హీరో, సూపర్ హీరో అయినటువంటి Venkatesh గారి సూపర్ డూపర్ హిట్ మూవీ నుంచి ఒక సాంగ్ని అయితే పాడతానండి. అది sankranti ki vastunnam మూవీ నుండి గోదావరి గట్టు మీద సాంగ్. తప్పకుండా live ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ నాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాంగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. Thank you so much అండి. నిత్యశ్రీ వరల్డ్ గారు, thank you so much అండి. Hi, welcome to the live. లైవ్ని first time చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. ఈరోజు Venkatesh మూవీ నుంచి గోదావరి గట్టు మీద సాంగ్ అయితే పాడతానండి. రీసెంట్గా వచ్చిన సూపర్ డూపర్ హిట్ మూవీ sankranti ki vastunnam. family ఆడియన్స్కి చాలా బాగా కనెక్ట్ అయిన Telugu super duper hit movie song పాడుతున్నందుకు నేనైతే చాలా happy గా ఉన్నాను. మీరు కూడా అంతే happy గా ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాంగ్ని పాడుతున్నా. గోదావరి గట్టు మీద రామచిలకవే, ఓ గోరింట పెట్టుకున్న చందమామవే. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే. ఊరంతా చూడు నిద్రపోతూ, సారీ, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయింది. ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధను ఎవరికి చెప్పుకుంటానే. గోదావరి గట్టు మీద రామచిలుకవే, గోరింట పెట్టుకున్న చందమామవే. Welcome to the live అండి. live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మీకు ప్రతి నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవుతుంది. live కానీ అంకిత్ కుమార్ గారు, thank you so much అండి. Hello, welcome to the live అండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. live నచ్చినట్లయితే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. తద్వారా లైక్ వస్తుంది, live మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. పాపి హిందీ నో అండి, I don't understand Hindi. I can understand only Telugu or English. Satish Kumar గారు హాయ్ అండి, welcome to the live. లైవ్లో కామెంట్ చేసినందుకు thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much like చేసినందుకు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేయండి. అలాగే అంకిత్ కుమార్ గారు తెలంగాణ, ఓ నైస్ అండి, welcome to the live. ఇంకా ఇప్పుడు సాంగ్ కంటిన్యూ చేస్తానండి. గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింటా గట్టుకున్న చందమామవే. ఇప్పుడు గోదారి గట్టు మీద రామచిలకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే, విస్తర ముందేసి పస్తులు పెట్టావే, ఏ తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసావే. టూ ఇక్కడ షూట్ it. Mukesh గారు welcome to the live అండి, thank you so much. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, live మరికొంతమందికి రీచ్ అవుతుంది. తెలంగాణ మెయిన్ కిధార్ సే హై బాబీ, AP Andhra Pradesh. Your videos all very nice, thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్ నుండి live వీడియో ఉంటుంది. ఫాలో అవ్వండి, లైక్ చేయండి, share చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇలాగే బ్లెస్ చేస్తారని, ముందు ముందుకి ఇంకా సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. Thank you so much. Your which place? Ongole, Prakasam district. నేను ఆప్కో హిందీ షికేగా భాబీ. ఓ కానీ నాకు హిందీ లాంగ్వేజ్ రాదండి. I cannot understand Hindi language. I can understand only English or Telugu.
Thank you so much. Telangana నుండి చూస్తున్నారు, అలాగే కామెంట్ చేశారు. Thank you so much అండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, అలాగే live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఒంగోలు ఓకే ఫైన్ పా. Thank you అండి. ఇప్పుడు సాంగ్ చూద్దాం. చిచ్చిచ్చి సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 గుయ్యమంటూ మీదకు రాకండోయ్, గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, చాపా దిండు సంకెక్కించి సారీ అండి, చాపా దిండు సంసారాన్ని మేడెక్కించావే, ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్, గురికెట్టి పడుకోరే గుర్కల్లా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్లాగే డాబాలు. లేకిన్ మెయిన్ బోల్ రహా హైనా హిందీ షైకా దేకే. గోదారి గట్టు మీద రామచిలకనే, గిపెట్టి గింజుకున్నా నీకు దొరకనే, కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది, ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టైనా, ఓ రెండు మూరడు మల్లెలు పూలు చేతికి చుట్టైనా, ఈ అల్లరిగాలేమో అల్లుకు పొమ్మంది, మాటలతోటి కాలక్షేపం మానేయమంటోంది, అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా, ఏమండో శ్రీవారు మళ్ళీ ఇప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం, ఓ సోసి ఇల్లాల బాగుంది సాకారం, ముద్దులతో చెరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం, గోదారి గట్టు మీద రామచిలకనే, నీ జంట కట్టుకున్న చందమామనే, గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయింది, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా ఈ బాధను ఎవరికి చెప్పుకుంటానే, గోదారి గట్టు మీద రామచిలకనే, గీపెట్టి కొట్టుకున్నా నీకు దొరకనే.
విస్తర ముందేసి పస్తులు పెట్టావే, ఏ తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసావే. చీచి చీ సిగ్గేలేని మొగుడుగా రెండోయ్, గుయ్ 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 మంటూ మీదకు రాకండోయ్. గంపడు పిల్లలతో ఇంటిని నింపావే, చాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే. ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్, గురకెట్టి పడుకోరే గూర్ఖాల్లాగా మీ వాళ్ళు. ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్లాగే డాబాలు. హలో అండి, welcome to the live. Live చూస్తున్న ప్రతి ఒక్కలకు thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవుతుంది. ఛానల్ని ఓపెన్ చేసి లోపల ఛానల్ వీడియోస్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, share చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియజేయండి. ఇంకా ఎటువంటి సాంగ్స్ లైవ్లో పాడితే బాగుంటుంది, ఇంతకీ live చూస్తున్న వాళ్ళకి సాంగ్ ఎలా అనిపిస్తుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మెయిన్ కర్ణాటక షే హిందీ తోడా తోడా. అంకిత్ కుమార్ గారు హాయ్ అండి, welcome to the live. Thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా శంకర్ కుమార్ గారు, I am from Chennai. Okay అండి, welcome to the live అండి. Thank you so much. ఛానల్ని ఇంకా subscribe చేయకపోయినట్లయితే తప్పకుండా subscribe చేయండి. ఇంకా ఎటువంటి సాంగ్స్ మనం లైవ్లో పాడితే బాగుంటుంది, మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు తెలియచేయండి. సాంగ్ ఎలా పాడుతున్నాం, ఎలా ఉంది, ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా నాకు తెలియచేయండి. మోడిఫికేషన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా నేను రికవర్ చేస్తాను. Thank you so much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేస్తారని, లైక్ చేస్తారని మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సాంగ్ కంటిన్యూ చేద్దామా? ఓకే. కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేసరికి తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది. ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టైనా, ఓ రెండు మూరడు మల్లెల పూలు చేతికి చుట్టైనా. ఈ ఎల్లరిగాలేమో అల్లుకు పొమ్మంది, మాటలతోటి కాలక్షేపం మానేయమంటుంది. అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా, ఏమండోయ్ శ్రీవారు మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
ఓ సోసీలలా బాగుంది సకారం, ముద్దులతో చెరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం. గోదారి గట్టు మీద రామచిలకనే, నీ జంట కట్టుకున్న చందమామనే. Thank you so much అండి. ఇది ఈరోజు మన లైవ్లో sankranti ki vastunnam super duper hit movie నుండి గోదావరి గట్టు మీద సాంగ్. రేపటి live వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ సాంగ్ తోటి మీ ముందుకు వస్తాను. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నా. Thank you so much అండి అంకిత్ కుమార్ గారు. Nice Telugu song, thank you so much అండి. ఇంకా ఏ సాంగ్ తోటి live స్టార్ట్ చేసి మనం సాంగ్ పాడితే బాగుంటుంది అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. సాంగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈరోజు పుష్ప మెయిన్ కే గాన్ తోడా. ఓ thank you so much అండి అంకిత్ కుమార్ గారు. పుష్ప మూవీ నుండి సాంగ్ అడుగుతున్నారు. షూర్ అండి, తప్పకుండా రేపు live వీడియోలో మీరు కోరినట్లు పుష్ప మెయిన్ సాంగ్ని పాడతాను. రేపు ఇదే టైంలో live స్టార్ట్ అవుతుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. అంకిత్ కుమార్ గారు thank you so much అండి మీరు సాంగ్ని సజెస్ట్ చేసినందుకు. మీరు చెప్పిన సాంగ్తో రేపటి live అయితే స్టార్ట్ అవుతుంది. తప్పకుండా పుష్ప మూవీ నుండి సాంగ్ అయితే రేపు సెలెక్ట్ చేసి పాడతానండి. రేపటి లైవ్లో కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much ఇంత బాగా సపోర్ట్ చేసి ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. మన ఛానల్ రీసెంట్గానే స్టార్ట్ చేశానండి. live వీడియో కూడా ఇది సెకండ్ live వీడియో. ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు నాకు నిజంగా చాలా happy గా ఉంది. ఎప్పుడు మీ సపోర్ట్ నాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బై మిస్టేక్ నేను లైవ్లో సాంగ్ పాడేటప్పుడు తెలియకుండా ఏదన్నా పొరపాటుగా పాడుంటే క్షమించండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Welcome to the live అండి. live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు మరొక ఇంట్రెస్టింగ్ సాంగ్ మన అంకిత్ కుమార్ గారు కోరుకున్నట్లు పుష్ప మూవీ నుండి మెయిన్ సాంగ్ని రేపు సెలెక్ట్ చేసి పాడదామండి. కొత్తగా అంటే 2 లైవ్స్ మాత్రమే స్టార్ట్ అయ్యాయి, కొంచెం టెన్షన్గా ఉంది.
ఏదైనా మిస్టేక్ మాట్లాడినా లేదంటే సాంగ్లో ఏదైనా మిస్టేక్ పాడినా దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you so much. ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి ఈరోజు live అయితే ముగిస్తున్నానండి. Thank you so much. రేపటి లైవ్లో పుష్ప మూవీ సాంగ్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.